ప్రభువుకి మాత్రమే వినిపించుట కాదు కానీ ఆ స్వరము సర్వలోకమునకు వినిపిస్తుంది. ఇక ఈ యొక్క మేఘం మీద ఆసీనుడై ఉన్న ప్రభువు పదునైన కొడవలితో ఈ పంటను కోయుటకై దిగి వచ్చుచూ ఉన్నాడు అని అనౌన్స్మెంట్. కోయుము అని ప్రభుతో దూత గొప్ప స్వరముతో మాట్లాడుట మనం చూస్తూ ఉన్నాం. ఇది సిద్ధపాటుకు భయము వణుకు పుట్టిస్తున్న ఈ యొక్క పిలుపు. ఆలోచన చేద్దాం. And another angel came out of the temple, crying with a loud voice. Crying ఎందుకు? ఆ ప్రభు యొక్క ఉగ్రత దిగి రాబోతుంది. ఆయన తన కొడవలికి పని చెప్పబోతూ ఉన్నాడు. అది భయంకరమైన కోత. ఆయన ముందు వెనక ఆలోచన చేయకుండా ఆయన టక టక అన్నీ కూడా తన యొక్క పదునైన కొడవలితో ఆ యొక్క కోత కోసుకుంటూ వెళ్ళిపోతాడు. కాబట్టి ఆ పరిస్థితి ఎరిగిన వాడై దూత, he was crying crying with a loud voice to him that sat on the cloud, "Thrust in thy sickle and reap, for the time is come for thee to reap." ఎంతకాలం వేచి ఉన్నావు కదా, ఎంతగా పోషించి ఉన్నావు, కాపాడి భద్రపరిచి ఉన్నావు. ఇక నీ సమయం వచ్చింది, కోతకాలం వచ్చింది, పంట పండింది. కాబట్టి నీ కొడవలితో ఈ యొక్క పంటను కోయుమని ఆ గొప్ప స్వరముతో ఆ కేకలు వేస్తూ ఉన్నాడు, అరుస్తూ ఉన్నాడు, ఏడుస్తూ ఉన్నాడు ఈ యొక్క దూత. ఆలోచన చేద్దాము. అప్పుడు మేఘం మీద ఆసీనుడై ఉన్నవాడు అనగా యేసు క్రీస్తు ప్రభు తన కొడవలి భూమి మీద వేయగా, ఆయన పైరు పట్టుకొని కొడవలిని ఊపుకుంటూ కోసే దేవుడు కాదు. ఒక్క ఒక్క వేటు అలాగ డ్రాప్ చేశాడంతే, ఒక్క వేటు వేశాడు. ఆకాశము మేఘాల మీద నుండి భూమి మీద ఆయన వేయగా భూమి పైరు కోయబడెను ఒక్కటేసారి, ఒక్కటేసారి.